Hi friends, welcome back to our channel. నేను మీ శ్రీజానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సింపుల్గా టేస్టీగా నా స్టైల్లోని sambar ఎలా చేయాలో చూపిస్తున్నానండి. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదండి, సో అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని వెజిటేబుల్స్ నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. లైక్ టమాటీ, ఆనియన్, దోసకాయ, ఆనపకాయ, అలాగే ముల్లంగి అండ్ పచ్చిమిర్చి. ఇంకా మీరు కావాలంటే ఇంకా డిఫరెంట్ వెజిటేబుల్స్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నేను వీటితోని ఈరోజు sambar చేద్దామని చెప్పి ఈ వెజిటేబుల్స్ అయితే నేను తీసుకున్నాను. సో ఇవన్నీ బాగా క్లీన్గా నీట్ చేసి బాగా క్లీన్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కందిపప్పుని కొంచెం బాగా కడిగేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 2 కప్స్ ఆఫ్ వాటర్ నేను వేసుకొని ఒక కొంచెం పసుపు వేసుకొని ఒక 2 విజిల్స్ అయితే నేను పెట్టుకున్నానండి. ఇక్కడే ఉంటుంది సీక్రెట్ అంతా. ఈ పప్పు అయితే హాఫ్ బాయిలే ఉడకాలండి. సో చూపిస్తున్న విధంగాన చూస్తున్నారు కదా, ఈ పప్పులోని కొంచెం వాటర్ ఉంది, అలాగే హాఫ్ బాయిల్ అయింది, మరీ అంత పేస్ట్లా కూడా అయిపోకూడదు. సో ఇందులోనే ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి మూత పెట్టి ఒక 2 to 3 minutes పాటు బాయిల్ చేయాలండి. సో ఇందులో ఎటువంటి వాటర్ అయితే నేను యాడ్ చేయట్లేదు. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక మూత కవర్ చేసేసి 2 to 3 minutes అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏటవుతుందంటే పప్పులో ఉన్న వాటర్లోని ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడుకుతాయి కాబట్టి ఈ వాటర్ పప్పుతో పాటు ఉడుకుతుంది కాబట్టి పప్పు కూడా స్మాష్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలాగ వన్స్ ఒకసారి మిక్స్ చేసేసుకొని నేను మూత పెట్టి 2 to 3 minutes చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇందులోని చింతపండు రసం వేసుకున్నానండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఈ చింతపండు రసానికి ఇంకొంచెం ఒక కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక కప్ వాటర్ యాడ్ చేసి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని అలాగే కొంచెం కారం, ఎక్కువ కూడా వేయట్లేదండి. సో వేసుకొని బాగా కలిపేసుకొని నేను చాలా మటుకు బాయిల్ చేసుకుంటున్నాను. ఎంతలా బాయిల్ చేసుకోవాలంటే వెజిటేబుల్స్ అన్నీ పప్పు, ఉప్పు, కారం అన్నీ పట్టాలండి, బాగా మరుగు రావాలి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా మరిగాక sambar పౌడర్ అండి, ఇది నేను డైరెక్ట్గా వేసుకోవట్లేదు, గరిటలోని కొంచెం వేసుకొని ఈ వెజిటేబుల్స్కి బాగా కలుపుతున్నాను. అంటే కొంచెం కొంచెంగాన మెల్లిగాన కొంచెం కొంచెంగాన మొత్తం వెజిటేబుల్స్ అంతటికి sambar అంతట్లోనే కలిసేలాగా కలుపుతున్నానండి. సో ఇలాగ కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి, మనకి sambar అయితే రెడీ అయిపోతుంది. మరి అయితే లాస్ట్ ప్రాసెస్ తాలింపు పెట్టుకోవాలి కదండి. సో తాలింపుకి నేను కూడా ఎటువంటి యాడ్ చేయడం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవే యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి యాడ్ చేసుకొని మరి ఎల్లుల్లిపాయ కూడా బాగా మాడకూడదు, లైట్గా కొంచెం ఒక 5 మినిట్స్ వేగితే చాలు. ఎందుకంటే బాగా మాడితే టేస్ట్ అనేది మారిపోతుందండి. వెల్లుల్లిపాయ ఎప్పుడూ మాడకూడదండి. చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం వేగాక ఇందులో కరివేపాకు వేసేసుకుంటున్నాను లాస్ట్గాన. వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తాను వెల్లుల్లిపాయ ఎలా వేగుతుందో. చూసారా, ఇగోటి ఇలాగైతే వెల్లుల్లిపాయ వేగాలి. సో దీన్ని తాలింపుని sambar అయితే మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే sambar అయితే టేస్టీగా ఎంత బాగుందో చూసారా, అన్ని వెజిటేబుల్స్తోని కలర్ఫుల్గాన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.